హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను ఈరోజు మీతో హోలీ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. మీరు ఎట్లా చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. మేమైతే ఇన్ని ఇయర్స్కి ఫస్ట్ టైము హోలీ రోజు షాప్ క్లోజ్ చేయడం అనేది, అందుకని ఇంట్లోనే చాలా బాగా జరుపుకున్నాము. ఇట్లా పైకి వచ్చి అయితే అందరం కలిసి హోలీ సెలబ్రేట్ చేసుకున్నాము.
వారం 10 రోజులు శుభ్రంగా ఉండిపోవాలి. ఇప్పుడు నుంచి ఎలా చేస్తున్నారు? నేను నాకు పోటీ చేసినట్టు అలవాటు.
ఎందుకు వారం 10 రోజులు? వారం 10 రోజులు ఎందుకు ఉండాలి?
నేను ఒప్పుకో.
ఏం కాదు, ఎండిపోద్ది ఎలాగని.
రారా. రారా. అగో, వీడు
ఏ వాటర్ ఎక్కువ.
కూడదు, ఎక్కువ. ఏం మరి? మరి అమ్మ నాకు దేనికి రమ్మను? మరి దేనికి రమ్మను?
ఆడికి రాసినా కూడా ఆడికి అంటదులే. రంగు కరెక్ట్ లేదు.
ఎలా చేస్తున్నారు? ఏ దానికి అంటలే. ఎప్పుడు నుంచి ఎలా బోటు చేసిన చెప్పాను, ఆగండి ఆగరా. ఇలా చూడు. ఏ డబ్బాలన్నీ అటు వేసేయండి, నాకు అంటదు కదా. నువ్వు నా ఇంట్లో బాగా కొంచెం మంచిగా రా.
నువ్వు నాకు టార్చర్ పెట్టినావు కదనే, అయితే నువ్వు అయితే
అమ్మా, నువ్వే రాసేరే.
గుడ్డు తేవాల్సిందే. హోలీ, హోలీ
కావాలని.
ఈసారి మమ్మీ నేను
ఆడేటి చేస్తున్నాడు చూడు.
ఇవి కలర్లల్లో నింపేసినాడే అన్ని దాంట్లో.
ఆ, చాయ్ జారుస్తారు.
అసలు మీకు వేరే పని ఉంది.
ఇదిగో, ఇదిగో.
హ్యాపీ హోలీ.
ఏ మట్టిలో.
ఇదిగో, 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 ఇదిగో. ఇదిగో, ఇదిగో, మంచి.
మీకు అర్థం కావట్లేదు, లేట్ చేసుకోండి.
మీరు పిక్చర్లో వస్తుంది.
ఆహా.
ఇక్కడైతే మా ఆయన, మా పిల్లలు, ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అందరం కలిసి అయితే పైకి వచ్చేసాము. పైన అయితే ఆడుకోవడానికి మా పిల్లలు అయితే పొద్దున్న నుంచి నాకైతే డిస్టర్బెన్స్ చేస్తూనే ఉన్నారు. వాటర్ తీసుకొని వంట చేస్తున్నా సరే పైన వేసేస్తున్నారు. లాస్ట్కి నేనైతే నా వంటని చేసేసుకొని ఇట్లా పైకి అయితే వచ్చాము. పైకి వచ్చి అందరం కలిసి అయితే చాలా హ్యాపీగా ఈసారి అయితే హోలీ అయితే జరుపుకున్నాము. ప్రతిసారి షాప్లోనే ఉండేసరికి మాకైతే టైం దొరికేది కాదు. అందుకని ఈసారి పిల్లల గురించి అయినా టైం తీయాలని మేమైతే టైం తీసుకొని ఇట్లా టైం అయితే స్పెండ్ చేసాము. తర్వాత ఇక్కడైతే మా జే అయితే అస్సలు భయపడడు. ఇంకా పొద్దు కూడా మంచిగా అక్కడనే ఆడుకుంటున్నాడు.
గోడ ఖరాబ్ అయిపోతుంది.
గోడలు ఖరాబ్ అయిపోయింది బాబా. ఏడవలు ఏడవలు నాకేమో బాబా ప్లీజ్.
ఆగు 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 ఆగు.
వద్దు. చీ, చీ.
కంట్లో పడుతుంది, కంట్లో పడుతుంది,
అయిపోయి తీరిపోయింది. నువ్వు రేపు కడగపోయి అంతా నీ పని చెప్తాను.
పాక కంట్లో పడుతుంది.
ఏడవలు ఏడవలు. ఎవరు అది ఎప్పుడో ఏదో చేసింది, ఇప్పుడు వరకు అక్కడే ఉంది. నీకు ఎందుకు వెళ్తాయి నీళ్ళు?
అక్కడ ఇది లేదు బండి.
ఉన్నది, ఎందుకు వెళ్తాయి?
వెళ్తాయి, కిందకి వెళ్తాయి.
ఎందుకే?
ఆ చిన్న చిన్న ఇటు చూడు, చిన్న ఇటు చూడు.
మమ్మీ.
అరే నువ్వేట?
మీ డాడీ చేయాలా? ఏమొస్తుంది?
ఒరేయ్, ఆ కంటి మీద పడుతుంది కళ్ళు మీద.
అమ్మను.
ఇక ఇంకా షాప్ నుంచి అయితే కలర్స్ అన్నీ తెచ్చుకున్నాము. తెచ్చుకొని పైన అయితే వాటర్ నేను మొక్కలకి వేయడానికి నింపుకొని పెట్టుకున్నాను కదా, ఆ వాటర్లో కలిపేసి అయితే ఇక్కడ అయితే ఆడుకున్నాము. మా పుద్దు అయితే నాకేం చేస్తున్నారా అని నేను కొంచెం కేకులు వేస్తే చాలు వాడు కూడా ఏడ్చేస్తున్నాడు. తర్వాత పైన మొక్కలన్నీ ఎండిపోయేసరికి నేనైతే మట్టి అక్కడ కిందేసి ఆరబెట్టుకున్నాను. ఆ మట్టితో కూడా లాస్ట్ అయితే ఆడుకున్నాము. అవన్నీ అయిపోయినాక ఇక్కడ చూడండి, ఈ పైన పరిస్థితి చాలా దారుణంగా అయిపోయింది. ఈవినింగ్ అయితే ఎంత అయితే కడుక్కున్నాను. తర్వాత ఈవినింగ్ అన్నీ అయిపోయేసరికి మా పిల్లలు వచ్చారు. మళ్ళీ ఇంకొకసారి అయితే కలర్స్ అన్నీ రాసేసారు. అది ఇంకొక వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. కలర్స్తో పాటు ఎగ్స్ కూడా తెచ్చి కొట్టేశారు ఫ్రెండ్స్. నేనైతే కొట్టించుకోలేదు, ఎందుకంటే నాకు ఎగ్స్ స్మెల్ పడదు. కింద కూడా మొత్తం అట్లనే చేశారు. మళ్ళీ నైట్ మొత్తం కడుక్కొని అయితే పడుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.